ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. అనసూయ భరద్వాజ్ కరాటే కళ్యాణికి అటు అఫీషియల్గా నోటీసులు పంపించినట్టుగా తెలుస్తోంది. అయితే ఈ నోటీసులకి సంబంధించి అందులో డీఫేమేషన్ కేసుగా అయితే నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. మరి ఇది నిజమా కాదా అంటే నా దగ్గర అయితే ఇదొకటి అఫీషియల్గా వచ్చిన నోటీస్ ఇదంతా కూడా ఉంది. Registered Padala Kalyani, also known as Karate Kalyani, పెట్టింది శ్రీకాంత్ బాబు. అదేవిధంగా అనసూయ పెట్టినట్టుగా కూడా ఇక్కడ అఫీషియల్గా ఉంది. సో ఇది నిజమా కాదా అనేది దెర్స్ నో అంటే పర్ఫెక్ట్ క్లారిటీ అనేది లేదు. బట్ కేసు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది, అసలు డీఫేమేషన్ అంటే ఏంటి తెలుసుకుందాం. డీఫేమేషన్ అంటే ఒక వ్యక్తికి సంబంధించి వాళ్ళ పర్సనల్కి సంబంధించి వాళ్ళని వెత్తిపొడుస్తూ మాట్లాడడం కానీ, అదే కాకుండా ఆ వ్యక్తికి సంబంధించి ఇప్పుడు ఆ వ్యక్తిని కించపరుస్తూ మాట్లాడడమే కానీ, ఆయన పర్సనల్ విషయాలకి సంబంధించి తప్పుడు తప్పుడుగా చెప్పడం కానివ్వండి, దాన్ని డీఫేమేషన్ అంటారు. సో అనసూయ భరద్వాజ్ తన పైన డీఫేమేషన్ డీఫేమ్ చేస్తుంది నన్ను సోషల్ మీడియాలో అంటూ కొన్ని ఛానల్స్లలో కరాటే కళ్యాణి చెప్పిన కొన్ని మాటలు ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. ఇప్పటికైనా ఆపే అనసూయ, ఎందుకు లాగుతున్నావు అనే ఒక మాట, నీ కొడుకు కూడా అలాంటి అమ్మాయిని డేట్ చేస్తే ఏం చేస్తావు అనే ఆ ఒక్క మాట, అదేవిధంగా మీరు వేసుకుంటారు కదా వాటి గురించి, తన డ్రెస్సెస్ గురించి, అదేవిధంగా తన హస్బెండ్ పిల్లల గురించి కరాటే కళ్యాణి మాట్లాడారు అని చెప్పేసి అయితే ఏదైతే షీట్ మొత్తంలో ఉందో కంప్లీట్గా ఈ యొక్క ఫోర్ టు ఫైవ్ పేజెస్ అనమాట, మీరు చూసుకోవచ్చు. ఫోర్ టు ఫైవ్ పేజెస్లో అదే ఉంది కంప్లీట్గా. త్రీ టు ఫోర్ బ్రాడ్కాస్ట్ ఛానల్స్కి నువ్వు నా గురించి తప్పుగా చెప్పినావు, అదే అదే కాకుండా నన్ను డీఫేమ్ చేశావు అంటూ కూడా తన పైన కేసు నమోదు చేసినట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఇందులో ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది ఇంకా ఎలాంటి క్లారిటీ లేదు. కానీ నిజానికి అసలు ఈ ఇష్యూని ఎందుకు ఇంకా లాగుతూ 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 తెగే వరకు ఎందుకు లాగుతున్నారు అనేది అర్థం అవ్వట్లేదు ఎవరికి. ఎందుకు అంటే ఇప్పుడు నిజానికి నిన్న సాయంత్రానికి అంతా ఎండ్ అయిపోయింది, ఇంకా అందరూ మర్చిపోయారు, అసలు ఏం మాట్లాడారు ఏమి వదిలేశారు. బట్ ఇప్పుడు ఇష్యూ ఏంటి అంటే అక్కడ బట్టల గురించి స్టార్ట్ అయిన ఇష్యూని ఇప్పుడు ఆంటీ అంటున్న మాటల వరకు తీసుకెళ్ళడం, అదేవిధంగా ఇప్పుడు కేసులు పెట్టే వరకు తీసుకెళ్ళడం, అసలు ఎందుకు ఇంతగానం రేజ్ అవుతున్నారు, ఎందుకు ఇంతగానం రియాక్ట్ అవుతున్నారు, ఇప్పటికైనా ఆపేయండి అంటూ చాలామంది అంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? ఇలా కేసులు పెట్టడము ఇప్పుడు అవసరం అంటారా? అంటే కరాటే కళ్యాణి అన్న మాటలు కూడా మీరు ఒకసారి వింటే మీకు కూడా అర్థమవుతుంది అసలు ఎందుకు అన్నారు ఏంటి అని చెప్పేసి. నేను ఒకసారి ఫోన్ ఇన్లోకి తీసుకునే అవకాశం లేదు, నేను ఒక త్రీ ఫోర్ టైమ్స్ కాల్ చేసి చూశాను, మేడం కొంచెం బిజీగా ఉన్నారు. సో అసలు మీ మీద ఎందుకు కేసు పెట్టాల్సి వచ్చింది? ఇదే కాకుండా కరాటే కళ్యాణి గారు చాలా విషయాలలో రెస్పాన్స్ ఇస్తూ ఉంటారు. అదే క్రమంలో శివాజీ గారు చెప్పిన దాంట్లో తప్పే ఉంది. ఆయన మాటలు తప్పుగా చెప్పారేమో కానీ ఆయన ఉద్దేశం కరెక్ట్ అని కూడా చెప్పింది. మరి ఇవన్నీ ఎందుకు పట్టించుకోవట్లేదు? మరి ఇప్పుడు అనసూయ కంప్లైంట్ చేసింది అంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ న్యూస్ మరి అఫీషియల్గా తనకి సంబంధించి కరాటే కళ్యాణి దీనిపైన ఎలాంటి రెస్పాన్స్ ఇస్తారు ఏంటి అని కూడా వేచి చూడాలి. మరి అసలు ఈ ఇన్సిడెంట్ శివాజీ గారు అన్న మాటలు, శివాజీ గారు చెప్పిన ప్రతి ఒక్క విషయానికి సంబంధించి మీరేమనుకుంటున్నారు? దాన్ని ఆపివేయడం కరెక్టా, లేకపోతే ఇది ఇలాగే పొడిగించుకుంటూ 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 ఇంకా ఎంత దూరం అని వెళ్తారు అని చెప్పేసి ఇంకొంతమంది. మీ వాదన ఏంటి? మీరేం చెప్పాలని ఖచ్చితంగా కమెంట్ చేయండి.